లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ పోరాటాన్ని ఉధృతం చేశారు. కేంద్రానికి వ్యతిరేకంగా మద్దతు కూడగట్టే చర్యల్లో భాగంగా ఏడు రాష్ట్రాల సీఎంలకు ఆయన లేఖ రాశారు. ఈ నెల ఇరవై రెండున చెన్నైలో జరిగే జాయింట్ యాక్షన్ సమావేశానికి వారిని ఆహ్వానించారు.
లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా చేపట్టాలని డిమాండ్ చేస్తున్న తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కేంద్రానికి వ్యతిరేకంగా పోరాటం తీవ్రం చేశారు. ఇతర రాష్ట్రాల మద్దతు కూడగట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. తమతో కలిసి రావాలని ఏడు రాష్ట్రాల సీఎంలను స్టాలిన్ కోరారు. ఈ మేరకు వారికి లేఖలు రాసినట్లు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో సహా కేరళ, కర్ణాటక సీఎంలతో పాటు పశ్చిమ బంగాల్, పంజాబ్, ఒడిశా సీఎంలకు స్టాలిన్ లేఖ రాశారు. డీలిమిటేషన్ కసరత్తుకు వ్యతిరేకంగా ఇప్పటికే జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించిన స్టాలిన్ ఈ నెల ఇరవై రెండున చెన్నైలో జరిగే తొలి సమావేశానికి హాజరు కావాలని ఏడు రాష్ట్రాల సీఎంలను ఆహ్వానించారు. కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి సీఎంకు కూడా ఆహ్వానం పంపారు. ఇంకా జనసేన, బీఆర్ఎస్, వైసీపీతో పాటు ఆయా రాష్ట్రాల్లోని మిగతా రాజకీయ పార్టీలను కూడా జేఏసీ భేటీకి ఆహ్వానించారు. ఇటీవల జరిగిన అఖిలపక్షంలో చేసిన తీర్మానం ఆధారంగా లేఖలు రాసినట్లు స్టాలిన్ చెప్పారు. రాజకీయాలకు అతీతంగా ప్రజల భవిష్యత్తు రక్షకులుగా కలిసి నిలబడదామని స్టాలిన్ పిలుపునిచ్చారు. డీలిమిటేషన్ అనేది సమాఖ్యవాదంపై కేంద్రం చేస్తోన్న దాడిగా అభివర్ణించారు. దేశ హితం కోసం జనాభా నియంత్రణను పాటించిన రాష్ట్రాలకు పార్లమెంట్లో హక్కులు లేకుండా చేస్తున్నారని ఆరోపించారు. ప్రజాస్వామ్యానికి జరుగుతోన్న అన్యాయాన్ని తాము అనుమతించవద్దని స్టాలిన్ కోరారు. జేఏసీ ఫర్ డీలిమిటేషన్ అనే హ్యాష్ ట్యాగ్ ను ఎక్స్ లో పంచుకున్నారు. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల ఇరవై ఆరులో జరగనుంది. దీనిని రెండు విధాలుగా చేపట్టే అవకాశాలున్నాయని చెప్పారు. ఒకటి, ప్రస్తుతం ఉన్న ఐదు వందల నలభై మూడు సీట్లను రాష్ట్రాల మధ్య పునః పంపిణీ చేయవచ్చని, రెండోది మొత్తం సీట్ల సంఖ్యను ఎనిమిది వందలకి పెంచవచ్చని తెలిపారు. ఈ రెండు సందర్భాల్లోనూ ప్రస్తుత జనాభా ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేపడితే తమిళనాడు సహా దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టి ముప్పై ఏళ్ల పాటు అమల్లో ఉంచాలని స్టాలిన్ డిమాండ్ చేశారు.